హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి బిగ్ బాస్ ఎపిసోడ్లో అయితే మాత్రం నామినేషన్ ప్రక్రియ చాలా ఆసక్తికరంగా అయితే ఉంది. అంటే నార్మల్కి భిన్నంగా అయితే మాత్రము ఈ ఎపిసోడ్ అయితే నడిచింది. దీంట్లో వచ్చేటప్పటికి 4 టీంలుగా విభజించి ఒక గేమ్లు పెట్టి టాస్క్లు ఆడించి గెలిచిన టీం వచ్చేటప్పటికి మిగతా కంటెస్టెంట్స్లో ఉన్న సభ్యులను నామినేట్ చేసే విధంగా అయితే మాత్రం గేమ్ డిజైన్ చేశారు. ఈ గేమ్లో వచ్చేటప్పటికి చాలా రకాల టాస్క్లు అయితే జరిగాయి. అలాగే వీళ్ళు అసలు మాట్లాడరు, వీళ్ళు అసలు గేమ్ సరిగ్గా ఆడరు అనే వాళ్ళైతే మాత్రం నిన్న టాస్కుల్లో కానీ నామినేషన్లో కానీ చెలరేగిపోయారు. దాంట్లో సుమన్ శెట్టి ఒకడు, ఫ్లోరా షైని, తర్వాత వచ్చేటప్పటికి రాము రాథోడ్, వీళ్ళు ముగ్గురు అయితే మాత్రం గట్టిగా వాయిస్ రేజ్ చేయడము నామినేషన్ ప్రక్రియలో చాలా హైలైట్ గా నిలిచింది. అంటే మూడో వారం దాకా అయితే మాత్రం వీళ్ళు చాలా సైలెంట్ గా ఉన్నారు. నాలుగో వారం వచ్చేటప్పటికి టైం దగ్గర పడింది అని చెప్పి అందరిలో మాస్కులు తొలగిపోతున్నట్టుగా మనకైతే కనపడింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ గా ఆడటం మొదలు పెట్టారు. బాండింగ్స్ అయితే మాత్రం మనకు అంతగా కనబడట్లేదు. ఒక ఇమానియల్, సంజన తప్ప మిగతా అందరి దగ్గర బాండింగ్స్ అయితే మాత్రం అంతగా ఫెయిర్ గా లేవు. ఎందుకంటే హరీష్ గారు, రాము రాథోడ్ ఒక చోట చేరి మాట్లాడుకుంటూ కాస్త క్లోజ్ గా కనిపించినా కానీ నామినేషన్ ప్రక్రియ వచ్చేటప్పటికైతే రాము రాథోడ్ మాత్రం ఇచ్చి పడేస్తున్నాడు. ఎవరిని మొహమాటం లేకుండా తనకు మనసులో ఏమనిపిస్తే అదైతే మాత్రం బయటకు చెప్పేసి నామినేషన్ అయితే మాత్రం హరీష్ గారిని అయితే నిన్న నామినేషన్ చేశాడు. అంతకుముందు వీళ్ళిద్దరు చాలా క్లోజ్ గా మాట్లాడుకోవడం మనం చూసాము. అదేంటి ఇంతలోనే ఇంత మార్పు, నామినేషన్ కూడా టక్కని చెప్పి చేసేసాడు అని చెప్పేసి మనకైతే అనిపించింది. అంటే ప్రజెంట్ అయితే మాత్రము గేమ్ హౌస్ లో ఆట తీరైతే మాత్రం మారబోతుంది. ఇక్కడ నుంచి అయితే మొన్నటి దాకా అయితే మాత్రం అందరూ గ్రూప్ గేమ్ ఆడటం మనం చూసాము. ఇప్పుడు వచ్చేటప్పటికి అందరూ తమ తమ ఆటనైతే మాత్రము ఇండివిజువల్ గా ఆడుతున్నారు. ఎందుకంటే గ్రూప్ గేమ్లు ఆడటం వల్ల ఒకళ్ళ పర్ఫార్మెన్స్ బయటికి అయితే మాత్రం పోవటం లేదు. అంటే మిగతా కంటెస్టెంట్స్ ఆట తీరైతే మాత్రం కనబడలేదు. ఆ గ్రూప్ గేమ్ వచ్చేటప్పటికి ఒకళ్ళే హిట్ అవుతున్నారు, వాళ్ళే ఆడియన్స్ దూసుకుపోతున్నారు. అలాంటప్పుడు గ్రూప్ గేమ్ ఆడకూడదు అని డిసైడ్ అయినట్టున్నారు. అందుకోసం ఎవరి గేమ్ వాళ్ళు ఇండివిజువల్ గా ఆడుతున్నారు. అట్లాగే వాయిస్ కూడా గట్టిగా రేస్ చేస్తున్నారు. ఆట తీరైతే మాత్రము చాలా డిఫరెంట్ గా కనబడతా ఉంది. వీళ్ళు అసలు మాట్లాడరు, ఆడరు అనే దగ్గర నుంచి అయితే మాత్రము సుమన్ శెట్టి అసలు మామూలుగా గేమ్ లో మాత్రం దున్నేస్తున్నాడు. ఇప్పుడు వాయిస్ సుమన్ శెట్టితో పాటు ఇప్పుడు రాము రాథోడు, ఫ్లోరా కూడా అయితే మాత్రం గట్టిగా వాయిస్ రేస్ చేస్తున్నారు. నిన్న టాస్క్ లో అయితే మాత్రమే బిగ్ బాస్ 4 టీంలుగా విభజించి గేమ్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ టీము కెప్టెన్లు వచ్చేటప్పటికి భరణి, తనూజ, సుమను, కళ్యాణ్ ఈ నలుగురు వచ్చేటప్పటికి టీం లీడర్లుగా డిక్లేర్ చేసి సంచాలకుగా వచ్చేటప్పటికి డిమాన్ పవన్ అయితే మాత్రము నియమించడం జరిగింది. జరిగిన నామినేషన్ ప్రక్రియలో అయితే మాత్రం చాలా సిల్లీగా అనిపించింది. రీజన్స్ అయితే మాత్రం ఒక్కటి కూడా వాలిడ్ పాయింట్ అనిపించలేదు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అంటే ఒకటో వీక్లో నుంచి ఎప్పుడు అదే పాయింట్ మీద నామినేషన్, మనం ఎన్నిసార్లు నామినేట్ జరిగినా ఆ పాయింట్ మాత్రం కంపల్సరీగా నామినేషన్ ప్రక్రియలో వస్తానే ఉంది. ఈ నాలుగో వీక్తో అయితే మాత్రం ఫుల్ స్టాప్ పడిద్ది అనుకుంటే మాత్రం ఈ నాలుగో వీక్లో కూడా ఎగ్ పంచాయతీ మీద రీతుని నామినేట్ చేశాడు సుమన్. తర్వాత వచ్చేటప్పటికి ఫ్లోరా గారిని కూడా పాత విషయాలు లేపి తనను కూడా నామినేట్ చేయడం జరిగింది. సంజన గారిని అయితే మాత్రము ఆ దివ్య బట్టలు దొంగిలించడం అదైతే మాకు నచ్చలేదని చెప్పేసి, అంటే ప్రతి దానికి అయితే మాత్రము సంజన గారి మీద హౌస్ మేట్స్ అందరూ పడిపోతున్నారు. అక్కడైతే మాత్రము ఆ దొంగతనంలో సంజన ఒక్కలే లేరు, చాలా మంది కంటెస్టెంట్స్ అయితే మాత్రం దాంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నారు. కాకపోతే మాత్రం సంజన గారిని అయితే టార్గెట్ చేసి ప్రతి దాంట్లో సంజన గారిని నామినేట్ చేయడం అయితే నిన్న మనం నామినేషన్ లో చూసాం. తర్వాత హరీష్ గారిని నామినేట్ చేస్తూ పాయింట్ వచ్చేటప్పటికి తనుజ వచ్చేటప్పటికి టీ చేసి ఇవ్వమనంగా నేనైతే మాత్రం చేయను అని చెప్పేసి గట్టిగా ఖరాఖండిగా చెప్పడం నచ్చలేదని చెప్పేసి హరీష్ గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి దివ్య, ఈ నామినేషన్ ప్రక్రియలో కొత్తగా ఏదన్నా విన్నామంటే అది దివ్య గురించే. దివ్య అయితే మాత్రము అంటే తను వచ్చి 4 రోజులే అయింది, మేము 3 వారాల నుంచి ఇక్కడ ప్రతిదాకా నామినేషన్లోకి వెళ్ళి వస్తున్నాము, నువ్వు కూడా నామినేషన్లో ఉంటే ఎట్లా అనిపిస్తుంది అనే ఉద్దేశంతో మాత్రం శ్రీజ దివ్యనైతే నామినేట్ చేసింది. అట్లాగే దివ్య తన వర్షంలో చెప్పుకుంటూ, నేను రాగానే నన్ను నామినేషన్లో పెడుతున్నారు, నన్ను ఒక వీక్ చూడొచ్చు కదా, అంటే మీరు నా గురించి భయపడుతున్నారు, నేనంటే మీకు భయం అలా అనిపిస్తుంది అని చెప్పి చెప్పడము. తర్వాత సంజన వచ్చేటప్పటికి నువ్వు రాగానే ఇంట్లో గొడవలు మొదలయ్యాయి, నువ్వు అందరినీ పప్పెట్లాగా ఆడిస్తున్నావు అని చెప్పడము. తర్వాత దివ్య వచ్చేటప్పటికి ఆహా నాకు అంత ఉందా, అయితే నేను చాలా గ్రేట్ గా ఫీల్ అవుతున్నాను, మీ అందరూ 14 హౌస్ మేట్స్ ని నేను ఆడిస్తున్నానంటే నేను చాలా గ్రేట్ అని చెప్పి తనైతే చెప్పడం. తర్వాత వచ్చేటప్పటికి తనైతే దివ్యనైతే మాత్రము నామినేట్ చేయడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే హౌస్ లో ఈ వారము నామినేట్ అయిన సభ్యుల్లో ఫ్లోరా, దివ్య, శ్రీజ, సంజన, రీతు, హరీష్ గారు ఈ ఆరుగురు అయితే మాత్రం నామినేట్ అయ్యారు. అట్లాగే వారం వారం అయితే మాత్రం ఆట తీరు అయితే మాత్రం కంటెస్టెంట్స్ ఆట తీరు అయితే మారుతా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా వీళ్ళు ఎంత గట్టిగా ఆడతారు, ఎవరు నెక్స్ట్ వారం హౌస్ లో ఉంటారు, ఎవరు బయటికి వెళ్తారు అనేది అయితే మాత్రం, అంటే ఈ వారంలో నామినేషన్ లో వచ్చిన సభ్యుల్లో చాలా మంది అంటే వీళ్ళు నామినేషన్ రాగానే ఈ వారం వీళ్ళు వెళ్ళిపోతారు, ఇంకొకళ్ళు రాగానే వీళ్ళు వెళ్ళిపోతారు, ఇంకొకళ్ళు రాగానే ఆహా వీళ్ళే గ్యారంటీగా వెళ్తారు, వీళ్ళు ఆగిపోతారు అనే ఉద్దేశంలో అయితే మాత్రము వీక్ కంటెస్టెంట్స్ అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఎక్కువగా, అంటే ఆరుగురిలో ముగ్గురు నలుగురు అయితే మాత్రము ఎప్పుడు వీళ్ళు వెళ్ళిపోతారు నెక్స్ట్ వారం అని చెప్పే విధంగా ఉన్న కంటెస్టెంట్స్ అయితే మాత్రం ఈ వారంలో నామినేషన్లో ఉన్నారు. ఫ్లోరా, రీతు, శ్రీజ, హరీష్ ఈ నలుగురు మాత్రము ఈ వారం అయితే నామినేషన్ లో ఉన్నారు. ఈ నామినేషన్ లో ఉండడం వల్ల వీళ్ళలో అయితే మాత్రము గట్టిగా పోటీ అయితే ఉంటుంది. ఈ వారం అయితే మాత్రం ఎవరు బయటికి వెళ్తారా అనేది మాత్రం మనం నెక్స్ట్ వీక్ లో మనము ఓటింగ్ ప్రకారం అయితే నెక్స్ట్ ఎపిసోడ్ లో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.